Hello friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజైతే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ చేస్తున్నాను. అలాగే సాంబార్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే సాంబార్ చేయడానికి లేట్ అవుతుంది కాబట్టి చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. పల్లి చట్నీ, ఇడ్లీలు. అలాగే వంట వచ్చేసి ఏంటంటే ఈరోజు స్పెషల్ శనగపప్పు కూర అన్నమాట. అంటే మసాలా శనగపప్పు కూర చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అచ్చం నాన్ వెజ్ కర్రీ లాగానే ఉంటుంది టేస్ట్ అయితే. కాకపోతే నాన్ వెజ్ అయితే కాదు, అంత టేస్టీగా వండుకోవచ్చు అనమాట. కొంచెం మసాలా యాడ్ చేసి మంచిగా వండితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను పావు కేజీ శనగపప్పు శుభ్రంగా చెరిగి మంచిగా రెండు సార్లు కడిగి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాను. కొంచెం కొత్తిమీర తీసుకున్న, ఫ్రెష్ కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, మసాలా దినుసులు ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టానమాట. ఈరోజు అయితే స్పెషల్ మసాలా పప్పు అన్నమాట. మసాలా శనగపప్పు కూర చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే మాకు చాలా ఇష్టం అనమాట. అలాగే కొంచెం చింతపండు నానబెట్టాను, ఎల్లిపాయలు కూడా పొట్టు తీసి పక్కన పెట్టాను. కడాయి కాకుండా నేను కుక్కర్లో వండుతున్నాను అనమాట. ఎందుకంటే తొందరగా రెడీ అవుతుంది కాబట్టి. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసి జీలకర్ర, ఆవాలు కొంచెం వేగిన తర్వాత మసాలా దినుసులు వేసాను. దాల్చిన చెక్క, ఇలాచి, కొంచెం లవంగాలు ఒక రెండు మూడు వేసాను. కొంచెం కసూరి మేతి కూడా వేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేస్తున్నాను. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే మంచి వాసన వస్తుందన్నమాట. మంచి మసాలా దినుసులు వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి మంచిగా పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకున్న. కొంచెం పసుపు వేసి ఆల్రెడీ నానబెట్టుకున్న ఈ శనగపప్పునైతే అందులో వేస్తున్నాను అనమాట. వేసి మంచిగా కలిపి ఒక టూ మినిట్స్ ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది అనమాట. చపాతీలో అయితే మస్తు ఉంటుంది అనమాట. వేడి వేడి చపాతీ, మసాలా శనగపప్పు కూర మా వాళ్ళ ఫేవరెట్ అనమాట. ఈ కర్రీ చేస్తే చపాతీలు చేయమని అంటారు అనమాట. కానీ ఇవాళ చేస్తానో చేయనో చూడాలి ఎట్లా ఉంటుందో. ఈ శనగపప్పు ఇందులో వేసినాక టూ మినిట్స్ ఉడికించుకుంటాం కదా, ఉడికించుకున్న తర్వాత సాల్ట్, కొంచెం కారము, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను అనమాట. ఇందులో కారం అనేది కొంచెమే వేసుకోవాలి, ఎందుకనంటే పచ్చిమిరపకాయలు వేసాను, అలాగే మసాలా దినుసులు వేసాను కాబట్టి కారం అనేది ఒక హాఫ్ హాఫ్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. వేసి ఇవన్నీ కలిపి ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం కొత్తిమీర వేసి చింతపండు రసం కూడా పోసాను ఎసరులాగా.
చింతపండు రసం పోయడమే కాకుండా ఇంకా కొంచెం వాటర్ కూడా పోసాను అనమాట. ఎందుకంటే ఉడికినాక డైరెక్ట్ ఆఫ్ చేసేయడం అనమాట. మళ్ళీ వాటర్ పోస్తే చప్పబడుతుంది, టేస్ట్గా ఉండదు. కాబట్టి ఇప్పుడే నేను వాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని, అంటే ఉడికినాక కూడా ఎంత ఎట్లా ఉండాలో అనేది తెలుస్తుంది కదా, అలా అయితే చూసుకొని మంచిగా ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు అయితే మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇడ్లీ కోసం అయితే ఇక్కడ పల్లీలు పుట్నాలతో చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎర్రమిరపకాయలు వేసి పల్లీలు పుట్నాలతోని పల్లి చట్నీ అయితే మంచిగా చేస్తున్నాను అనమాట. ఇడ్లీలో చాలా బాగుంటుంది. సాంబార్ అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే నేను సాంబార్ చేయట్లేదు అనమాట. మామూలుగా ఎర్రమిరపకాయలు పల్లీలు పుట్నాలు ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా పచ్చిమిరపకాయలు పల్లీలు కొబ్బరి ఈ ఈ టేస్ట్ వేరే ఉంటుంది. ఎర్రమిరపకాయలు ఆనియన్స్ కొంచెం జీలకర్ర కొంచెం ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి మిక్స్ పట్టుకోవాలన్నమాట. అంటే పచ్చిమిరపకాయలకు బదులే ఎర్రమిరపకాయలను వేసి రుబ్బుకోవాలి, ఆనియన్స్ కూడా వేసి రుబ్బుకోవాలన్నమాట. ఇక్కడ శనగపప్పు కూర అయితే రెడీ అయిపోయిందనమాట. మసాలా శనగపప్పు కూర ఐదు విజిల్స్ అయితే వచ్చేటట్టుగా ఉడికించుకున్నాను. ఎసరంతా మగ్గినాక కూడా ఇట్లా మనకు ఈ కన్సిస్టెంట్లో ఉండాలి, కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ కూడా రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ మసాలా పప్పు రెడీ అయింది కదా, అది మళ్ళీ అందులో వాటర్ కానీ ఏమి వేయకూడదు అనమాట. మళ్ళీ వాటర్ పోసినా కూడా మళ్ళీ చప్పబడుతుంది, టేస్ట్ అనేది ఉండదు. కాబట్టి నేను ఆల్రెడీ ఫస్టే కావాల్సినంత ఎసరైతే పోసి ఐదు విజిల్స్ వచ్చేటట్టుగా ఉడికించుకున్నాను. టేస్ట్ అయితే మస్తుందన్నమాట. తర్వాత ఇందులో నేను ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఉప్పు కారము అన్నీ సమపాలలో కలిసిపోయాయి. ఇప్పుడైతే ఏం యాడ్ చేయలేదు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేద్దాం అనుకున్నా కానీ నేను ఆయిల్లోనే వేసాను కాబట్టి చివర్లో కొంచెమే ఉంటే వేసాను. తర్వాత ఇక్కడ మా గల్లీకైతే ఎండు రొయ్యలు అమ్మడానికి వచ్చినమాట. అయితే అవి తీసుకుందామని బండి దగ్గరికి వెళ్ళాను. చాలా రోజులు అవుతుంది తీసుకుందాం తీసుకుందాం అనుకుంటా తీసుకోవట్లేదు అనమాట. ఒకసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ అడిగితే వన్ ట్వంటీ రూపీస్కి పావు కేజీ అన్నారనమాట. అయితే ఇక్కడ వీళ్ళు హండ్రెడ్ రూపీస్కే పావు కేజీ ఇస్తున్నారు. అయితే రొయ్యలు అయితే తీసుకున్నామట, ఎండు రొయ్యలు. అలాగే కొంచెం ఒక ఫిఫ్టీ రూపీస్ ఏమో ఎండు చేపలు తీసుకున్నామట. ఎండు చేపలు అంటే ఒట్టి చేపలు అంటారు, ఎండు చేపలు అంటారు కదా, అవి తీసుకున్నాము. ఈ రొయ్యలేమో ఎండు రొయ్యలు, చిన్న రొయ్యలు అనమాట. ఆ రొయ్యల్లో కూడా రెండు రకాలు మూడు రకాలు ఉంటాయట. కాకపోతే మేము తీసుకున్నది చిన్న రొయ్యలు. అవి టేస్ట్ బాగుంటుంది, అంటే ఫ్రై చేసుకోవచ్చు, కూర వండొచ్చు, పులుసు పెట్టవచ్చు, చింతపండు వేసి పులుసు పెట్టి ఈ రొయ్యలు వేస్తే చాలా బాగుంటుంది అనమాట. లేదంటే మనం ఏదైనా కలుపు కూరల్లో వండుకోవచ్చు. అంటే టమాటా, దోసకాయ, సోరకాయ, వంకాయ, దొండకాయ ఇట్లా ఏదైనా వెజిటేబుల్లో వేసి కూడా ఈ రొయ్యల్ని వండుకోవచ్చు. బాగుంటుంది కొంచెం టేస్ట్. అంటే నాన్ వెజ్ తినని వాళ్ళకు నచ్చదు, కానీ తినే వాళ్ళకైతే కొంచెం ఇష్టంగానే ఉంటుంది. ఇక్కడ మేము తింటాం కాబట్టి తీసుకున్నామట. అలాగే మా వారు వచ్చేటప్పుడైతే జామకాయలు, కీర దోసకాయలు అయితే తీసుకొచ్చారనమాట. ఇప్పటికే ఇంట్లో అందరికీ దగ్గులు జలుబులు అని అంటే మళ్ళీ జామకాయలు తీసుకొచ్చినావా అని నేనైతే అంటున్నాను. కాకపోతే అవి చాలా బాగున్నాయంట, చెట్టు మీద కాయలు అప్పుడే తీసుకొచ్చి అమ్ముతున్నారంట వాళ్ళు. అయితే చాలా చాలా ఎట్లా అంటే కరక్కాయలు అంటారు కదా, అట్లా ఉన్నాయన్నమాట. మంచిగా తాజాగా నీట్గా అవి చూడగానే తీసుకురావాలనిపించిందంట మా వారికి. అయితే తీసుకొని వచ్చిండు. తీసుకురాగానే తను ఒక్కటి నేను ఒక్కటైతే తిన్నామన్నమాట. దగ్గు జలుబు ఉన్నప్పటికీ ఆ కాయలను చూడగానే తినాలనిపించింది కాబట్టి ఒక చిన్న కాయ అయితే తీసుకొని తింటున్నాను. కానీ టేస్ట్ బాగుందన్నమాట. అంటే తీయగా ఉంది, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. కొన్ని వగరుగా పుల్లగా ఉంటాయి కదా, అట్లా కాకుండా తీయగా చాలా బాగుందన్నమాట. ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే వాళ్ళ యూనిఫామ్స్ ఉంటాయి కదా, అవైతే పిండుతున్నాను అనమాట. అన్నీ రోజు పిండుతా అనమాట యూనిఫామ్స్. ఒక్కరోజు కూడా పిండకపోతే అసలు వాళ్ళు వేసుకోరు అనమాట. ఎప్పటి అప్పుడు పిండుతూనే ఉంటా. అంటే టూ డేస్ ఒకసారి ఇవాళ వేసుకోపోయిన డ్రెస్ రేపు వేసుకోపోరు అనమాట. ఎప్పటి అప్పుడే పిండుతూ ఉంటా. ఇవాళ స్కూల్కి వెళ్ళి వచ్చింది అనుకో, అది ఇవాళ పిండేస్తాను. మళ్ళీ రేపు వేసుకోపోయింది రేపు పిండేస్తా. ఎప్పటి అప్పుడే పిండి ఎండేస్తూ ఉంటా. ఇక్కడ కీర దోసకాయలు తిన్నారు మా పిల్లలు అయితే. తిన్న తర్వాత చూడండి నైట్ అయింది, పడుకోమంటే అస్సలు పడుకోవట్లేదు, చెస్ ఆడుతూ ఉన్నారనమాట. పొద్దున లేమంటేనేమో లేవరు.
Okay friends, bye.